రైతుల చిరకాల వాంఛ పసుపు బోర్డు. గతంలో అరవింద్ అన్న ఏదైతే ఇక్కడి నుంచి పోటీ చేసిండో, పోటీ చేసినట్టు ప్రతి రైతు మాకు పసుపు బోర్డు కావాలి, పసుపు బోర్డు అయితేనే మీకు సపోర్ట్ చేస్తాం, లేదంటే మేము సపోర్ట్ చేయము అనే రకంగా చాలా మంది రైతులు నామినేషన్ చేసిన దాఖలాలు ఉన్నాయి. అప్పట్లో ఎంపీ అరవింద్ అన్న ఒకటే మాట ఇచ్చిండు, నెక్స్ట్ ఎలక్షన్ లోపల నేను ఎట్టి పరిస్థితుల్లో పసుపు బోర్డు తీసుకొస్తాను, దేశంలో ఎక్కడ లేదు, ఏ విధంగా తీసుకొస్తారు? టీఆర్ఎస్ బీఆర్ఎస్, గతంలో టీఆర్ఎస్ కాంగ్రెస్ ఎన్నో విమర్శలు చేసింది. ఈ విమర్శలు పట్టించుకోకుండా భారతీయ జనతా పార్టీ భట్టి విక్రమార్క కంకణం కట్టుకొని ఏ విధంగా అయితే అరవింద్ అన్న ఎట్టి పరిస్థితుల్లో రైతులకు మేలు చేయాలి అనే రకంగా మోదీ గారి దగ్గర పోయి ఎట్టి పరిస్థితుల్లో మాకు పసుపు బోర్డు కావాలి, మా రైతుల చిరకాల వాంఛ, ఈ పసుపు బోర్డు రైతులు వస్తేనే చాలా బాగుపడతారనే ఉద్దేశంతో ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఒకసారి మోదీ గారు మహబూబ్నగర్లో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టినప్పుడు అక్టోబర్ ఇరవై అక్టోబర్ ఒకటి తారీఖు రోజు ఇరవై ఇరవై మూడో సంవత్సరంలో మహబూబ్నగర్లో మీటింగ్ పెట్టింది. మీటింగ్ పెట్టినప్పుడు మోదీ గారు డిక్లేర్ చేయడం జరిగింది, పసుపు బోర్డు నేను డిక్లేర్ చేస్తున్నాను. పసుపు బోర్డు డిక్లేర్ చేసిన తర్వాత అక్టో అక్టోబర్ నాలుగో తారీఖున కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు ఒక gazette notification, పసుపు బోర్డు డిక్లేర్ అయిన గజెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అదే ఏడాది సంక్రాంతికి రోజు రైతుల కానుక వర్చువల్ గా నిజామాబాద్ లో ఇందూరు ప్రజల కోసానికి వర్చువల్ గా పసుపు బోర్డు ఇక్కడనే పెడతామని వర్చువల్ గా ఏర్పాటు చేయడం జరిగింది. వర్చువల్ లో కూడా ఆయన ప్రారంభోత్సవం చేయడం జరిగింది. పశువు రైతుల విషయంలో తీసుకుంటే మొత్తం తెలంగాణలో నిజామాబాద్ రైతులకు వరంగా మారింది. నిజామాబాద్ రైతుల కోసానికి ఎవరైతే ధర్నా చేసారో ఒక రైతు బిడ్డ పల్లె గంగారెడ్డి గంగా పల్లె గంగారెడ్డిని చైర్మన్ చేసుకుని కూడా దేశ నలుమూలల నుంచి కూడా, దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, ఏ బోర్డు పెట్టినా కానీ సెంటర్లో, సిటీ సెంటర్లో పెడతా ఉంటారు, ఢిల్లీలో పెడతా ఉంటారు. లేదే పట్టుబట్టి నిజామాబాద్ రైతులకే కావాలి, నిజామాబాద్ రైతులకు వస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఒక రైతు బిడ్డను కూడా చైర్మన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. దానికి కారణం కూడా ఎంపీ అరవింద్ అన్న. ఎంపీ అరవింద్ అన్న మా రైతు బిడ్డకే కావాలి, ఈ రైతు బిడ్డకి ఇస్తేనే గతంలో ఈయన పసుపు బోర్డు కోసానికి ఎన్నో రాత్రులు శ్రమించి ధర్నాలు చేయడం జరిగింది. ఈ ధర్నాలు చేసిన క్యాండిడేట్కే రైతు బిడ్డకి ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. అదేవిధంగా మహారాష్ట్ర వాళ్ళు దేశంలో పసుపు బోర్డు ఏదైతే ఉందో ఇక్కడ రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల టన్నులు పండు పండుతాయి. తెలంగాణలో రెండు లక్షల నలభై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది వేల టన్నులు పండుతాయి. గ్యాప్ నలభై లక్షల టన్నులు ఉన్నాయి. మా దగ్గర ఎక్కువ పడుతుంది, మాకే పసుపు బోర్డు కావాలని కూడా కొట్లాడడం జరిగింది. లేదు మహారాష్ట్ర కానుకొని ఉన్నది. గతంలో దీన్ని కూడా ఎమ్మెల్యే కలిపే ఉండే, ఎట్టి పరిస్థితుల్లో ఈ రైతు కూడా దీనికి ఆనుకొని ఉంటే ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ సెంటర్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రపంచంలో మొత్తంలో తీసుకుంటే వంద శాతం పసుపు బోర్డుకు ఏదైతే పంట పడుతుందో అరవై రెండు శాతం మన భారతదేశం నుంచి పోతా ఉన్నది, ఎక్స్పోర్ట్ అయితే ఉన్నది. ఈ ఎక్స్పోర్ట్ పంట ఏదైతే ఉందో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఎనభై శాతం దాకా పెంచాలి, మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలి, రైతులను ఆదుకోవాలి. గతంలో రైతులను ఏ విధంగా అయితే మోదీ గారు ఆదుకున్నారో యూరియా విషయంలో అయినా, గ్లోబల్ విషయంలో అయినా, ఇంకా ఎక్విప్మెంట్ సబ్సిడీ విషయంలో అయినా, క్రెడిట్ కార్డు విషయంలో అయినా, మూడు లక్షల నుంచి ఐదు లక్షల దాకా పెంచే విషయంలో అయినా, పంట బీమా విషయంలో అయినా, రైతులకు ఈనాం మార్కెట్ పెట్టి భారతదేశంలో ఎక్కడ అమ్ముకునే విషయంలో అయినా ప్రతి దానిలో రైతులకు సపోర్ట్ చేసిన ఘనత మోదీ గారికి దక్కింది. మోదీ గారు రైతుల మీద ఎంత ప్రేమ ఉందంటే కిసాన్ సమ్మాన్ నిధి కింద ఎప్పుడైతే డిక్లేర్ చేసారో డిక్లేర్ చేసిన సంవత్సరం నుండి ప్రతి సన్నకారు రైతుకు ఒక్క గుంట నుండి ఐదు ఎకరాల లోపల ఎవరైతే రైతులు ఉన్నారో రెండు వేలు రెండు వేలు మూడు దఫాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ముందుకు పోతా ఉన్నది. ఈ ముందుకు పోయే దానిలో ఇంకొకటి ఏంటంటే తెలంగాణ ఛాలెంజింగ్ విషయం ఏంటంటే మహారాష్ట్ర కన్నా తెలంగాణకు నలభై లక్షల నలభై వేల టన్నులు తక్కువ పంట పండిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో దాన్ని మహారాష్ట్రకు కంపేర్ చేయాలంటే రాబోయే రోజుల్లో ఇక్కడ బోర్డు వచ్చింది. ఈ బోర్డు వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో ఈ నలభై వేల టన్నులు దాన్ని అధిగమించాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ అరవింద్ గారు, పల్లె గంగారెడ్డి గారు ఎట్లయినా కంకణం కట్టుకొని పంట పండిస్తా ఉంటే ఎక్స్పోర్ట్ మేము చేస్తాం, ఎక్స్పోర్ట్ చేయడానికి మాకు ఇబ్బంది ఏం లేదు, భారత ప్రభుత్వం కూడా ఇక్కడనే వచ్చింది, ఇక్కడనే ఆఫీస్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరి సహకారం ఉంటది. ఈ సహకారంతో రైతులకు అండదండగా ఉంటది. ఎక్కడైతే ఏ దేశంలో అయితే ఎక్స్పోర్ట్ లేదో ఆ దేశాన్ని కూడా మన ఆఫీసర్ పోయి ఇక్కడ నుంచి పంట పంపించడానికి ఆస్కారం ఉంది. పసుపులు ఎన్నో రకాలు ఉన్నాయి. ఈ క్వాలిటీ రకాలు కూడా రాబోయే రోజుల్లో మనం తీసుకొచ్చి పంట మంచి పండించి గ్రేడింగ్ తీసుకొని వచ్చి పసుపు మీద డిపెండ్ అయిన ఎన్ని ఫ్యాక్టరీలు అయితే ఉన్నాయో అన్ని ఫ్యాక్టరీలు రావడానికి ఇక్కడ ఇక్కడ ఆస్కారం ఉంది. దీని మీద డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంతో మంది ఇండస్ట్రీ వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో పసుపు కోసానికి ఇక్కడ పంట కోసానికి ఇండస్ట్రీలు పెట్టబోతా ఉన్నారు. వాళ్ళకి కూడా సబ్సిడీ ఇవ్వబోతా ఉన్నాం. ఈ సబ్సిడీతోని రాబోయే రోజుల్లో తెలంగాణగా ఒక అద్భుతంగా రాబోతా ఉన్నది. ఈ తెలంగాణ నిర్వ నిజామాబాద్ జిల్లా ఏదైతే ఇందూరు ప్రజలు ఉన్నారో ఇందూరు ప్రజలకు ఒక వరంగా మారుతా ఉన్నది. రేపు ఏదైతే పసుపు బోర్డు ఓపెనింగ్ కోసానికి హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు వచ్చి తన చేతుల మీద ఓపెన్ చేయడం జరుగుతుంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, రైతులందరూ ఈ సభను సక్సెస్ చేసి రాబోయే రోజుల్లో రైతే రాజు అనే రకంగా భారతదేశంలో ఈ పసుపు పండించే రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ధనవంతులుగా ఉండాలని కోరిక ఉన్నది. అదేవిధంగా మోదీ గారికి రైతుల మీద ఎంత ప్రేమ ఉందంటే మొన్నటి మొన్న ఈ పద్నాలుగు రకాల పంటలు ఏవైతే ఉన్నాయో ఎంఎస్పి పెంచి రైతులందరికీ ఈ దళారీల వ్యవస్థ లేకుండా డైరెక్ట్ అమ్మడానికి కటాఫ్ రేటు పెట్టి ముందుకు తీసుకుపోయిన ఘనత ఉంది. మొన్నటి మొన్న టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి ఏదైతే వరి పండిస్తా ఉన్నారో పదమూడు వందలు ఉన్న వరి రేటును రెండు వేల మూడు వందల ఎనభైకి పెంచడం జరిగింది. పత్తి ఏదైతే ఉందో మూడు వేల మూడు వందలు, పత్తి ఏదైతే ఉందో ఏడు వేల ఎనిమిది వందలు పెంచడం జరిగింది. ఇంకా పద్నాలుగు రకాల పంటలు పెంచి రైతులను చాలా ఇంప్రూవ్ చేయడానికి భారతదేశము, భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకొని ఉన్నది. అందుకోసానికే రైతులకు ఒకటే కోరిక ఉన్నారు, రేపు జరగబోయే సభను జయ జరగబోయే సభను బ్రహ్మాండంగా మరి అమిత్ షా గారికి గిఫ్ట్ ఇచ్చి అందరు రైతులు వచ్చి మోదీ గారు అమిత్ షా గారు ఏదైతే చెప్తా ఉన్నారో దాన్ని విని రేపొద్దున కూడా అందరూ ఏదైతే రెండు గంటలకు సభ ఉందో ఈ సభను జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరు కోరుతూ భారతీయ జనతా పార్టీ తరఫు నుండి రైతులకు ఎప్పుడు అండదండగా భారతీయ జనతా పార్టీ ఉంటది. రైతులకు మీకు ఎంబడి ఎప్పుడైనా సరే ఎక్విప్మెంట్ సప్లై అయినా సరే ఇంకా ఏ దానికైనా కానీ భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మీరు అండగా ఉండాలని కోరుతూ భారత్ మాతాకి జై. ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడతాను.